లంచం తీసుకున్నారనే ఆరోపణతో అరెస్ట్ అయిన ఈడీ అధికారి అంకిత్ తివారి కేసు విచారణలో సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కీలక సూచనలు చేసింది కేంద్ర సంస్థల అధికారులను విచారించాల్సిన కేసుల్లో రాష్ట్ర పోలీసులు సమతుల్యత పాటించాల్సిన అవసరం ఉందని ధర్మాసనం పేర్కొంది అంకిత్ తివారి కేసు దర్యాప్తును తమ పరిధిలోకి బదిలీ చేయాలని ఈడీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది ఈ పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం నిందితునికి న్యాయపరమైన దర్యాప్తు పొందే హక్కు ఉందని ప్రస్తావించింది ప్రత్యేక అరెస్టు ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా కేంద్ర ప్రభుత్వ అధికారులను అరెస్టు చేయాలని నిర్ణయిస్తే అది రాజ్యాంగ సంక్షోభానికి దారి తీస్తుందని సుప్రీంకోర్టు పేర్కొంది అదేవిధంగా తమ పరిధిలోని కేసును దర్యాప్తు చేసే అధికారాన్ని రాష్ట్ర పోలీసులకు లేకుండా చేయడం కూడా సరికాదని వ్యాఖ్యానించింది కేంద్ర రాష్ట్రాల మధ్య నెలకొన్న పోటీ అంశాల మధ్య సమతుల్యత సాధించేందుకు ఇరుపక్షాల వాదనలు పరిశీలిస్తామని పేర్కొంది సుప్రీంకోర్టు ఈ కేసు విచారణను జనవరికి వాయిదా వేసింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటిన మధురైలో ప్రభుత్వ అధికారుల నుంచి ఇరవై లక్షలు లంచం తీసుకుండగా అంకిత్ తివారిని అరెస్టు చేసినట్లు విజిలెన్స్ అండ్ యాంటీ కరప్షన్ డైరెక్టరేట్ పేర్కొంది ఈ కేసులో అంకిత్ కు మార్చి ఇరవై సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది